శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ 21 మంగళవారం భౌమ అమావాస్య సందర్భంగా ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి, శత్రుబాధలు, నెగిటివ్ ఎనర్జీ, ప్రయోగాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ 21వ తేదీ మంగళవారం సూర్యోదయానికి అమావాస్య తిథి ఉంది. ఈ అమావాస్య సాయంకాలం 4:07 వరకు ఉంది. అంటే మంగళవారం సూర్యోదయానికి అమావాస్య ఉంది కాబట్టి దీన్ని భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు. బ్లాక్ మ్యాజిక్, ఎదుటి వాళ్ళ ఏడుపులు, కనుదిష్టి, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడటానికి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషాలు ఇవన్నీ తొలగింపజేసుకోవటానికి ఈ భౌమ అమావాస్య రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, మీ ఇంటి సింహద్వారానికి అక్టోబర్ 21 మంగళవారం ఒక ప్రత్యేకమైన మూట కట్టాలి. స్నానం చేశాక ఆ మూట కడితే తిరుగుండదు. ఆ మూట ఎలా కట్టాలంటే, స్నానం చేసిన తర్వాత ఒక కొత్త ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ కొత్త ఎర్రటి వస్త్రంలో పీచు తీయనటువంటి ఒక కొబ్బరికాయ ఉంచండి. గుప్పెడు నవధాన్యాలు తీసుకుని ఆ గుప్పెడు నవధాన్యాలు ఎర్రటి వస్త్రంలో ఉంచండి. ఒక పటిక ముక్క అంటే ఆలం ముక్క ఆ వస్త్రంలో ఉంచండి. ఒక ఇనుప మేకు కూడా ఉంచండి. అలాగే 11 పచ్చి వక్కలు తీసుకొని ఆ వక్కకాయలు 11 పచ్చి వక్కలు కూడా ఆ వస్త్రంలో ఉంచండి. 11 మిరియాలు కూడా ఆ వస్త్రంలో ఉంచండి. వీటన్నిటినీ ఆ వస్త్రంలో ఉంచిన తర్వాత కొద్దిగా పచ్చకర్పూరం కూడా ఉంచి పసుపు కుంకుమ వెయ్యండి. కాబట్టి ఆ కొత్త ఎర్రటి వస్త్రంలో పీచు తీయని కొబ్బరికాయ ఉండాలి, పటిక ముక్క ఉండాలి, గుప్పెడు నవధాన్యాలు ఉండాలి, 11 పచ్చి వక్కలు ఉండాలి, 11 మిరియాలు ఉండాలి, ఇనుప మేకు ఉండాలి. అవన్నీ ఉన్నాక పచ్చకర్పూరం కూడా వేసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ వస్త్రానికి 3 ముళ్ళు వెయ్యండి. అలా మూట సిద్ధం చేసుకోండి. ఈ మూటను ఇంటి గుమ్మానికి తగిలించండి. ఇది చాలా శక్తివంతమైన మూట. ఈ మూట సంవత్సరం పాటు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషాలు, బ్లాక్ మ్యాజిక్, ఎదుటివాళ్ళ ఏడుపు, శత్రువులు, దిష్టి ఇవన్నీ కూడా తొలగింపజేస్తుంది. ఈ ప్రత్యేకమైనటువంటి మూటను తగిలించే ముందు ఎవరైనా సరే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇంట్లో ప్రయోగాల వల్ల బాధపడిన వాళ్ళు ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు ఈ మూటలో కొన్ని తెల్ల ఆవాలు కూడా వేసి మూట కట్టండి. ఇంకా అద్భుత ఫలితాలు ఉంటాయి. కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటాయి. బ్లాక్ మ్యాజిక్ వల్ల ఉన్నట్టుండి జీవితంలో డెవలప్మెంట్ తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళు ఈ మూటలో కొన్ని తెల్ల ఆవాలు కూడా వేయండి. వేసి మూట కట్టండి. ఆ బ్లాక్ మ్యాజిక్ వల్ల ఉన్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, ఒక్కసారిగా అకస్మాత్తుగా జీవితంలో అభివృద్ధి పడిపోవటం, ఇలాంటివన్నీ తొలగిపోతాయి. ఈ మూట కట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇంటి యజమాని గుప్పెడు తెల్ల ఆవాలు చేతిలో తీసుకోండి. ఆ తెల్ల ఆవాలు చేతిలో గుప్పిట్లో పట్టుకొని మీ ఇంటి బయటకు వచ్చి మీ ఇంటి ముందు భాగంలో ఆ తెల్ల ఆవాలు చల్లుతూ సుదర్శన మంత్రం చదవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఇది సుదర్శన మంత్రం. ఈ సుదర్శన మంత్రం చదువుతూ తెల్ల ఆవాలు ఇంటి యజమాని మీ ఇంటి ముందు భాగం మొత్తం కూడా చల్లాలి. అది ఇంటికి ఒక రక్షలాగా పనిచేస్తుంది. ఈ సుదర్శన మంత్రం చదువుకోలేకపోతే ఓం అష్టభైరవాయ నమః అనే కాలభైరవ మంత్రం ఉంటుంది. చాలా సులభమైన మంత్రం. అదైనా సరే చదువుతూ తెల్ల ఆవాలు ఇంటి ముందు చల్లాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయాలి. సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు కూడా కొన్ని తెల్ల ఆవాలు ఆ సాంబ్రాణి ధూపంలో వేసి ఇల్లంతా ధూపం వేయండి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం మీకు తిరుగుండదు. అలాగే భౌమ అమావాస్య ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని సిద్ధింపజేసుకోవటానికి కూడా విశేషంగా సహకరిస్తుంది. మరి భౌమ అమావాస్య రోజు ఆకస్మిక ధనప్రాప్తి యోగం రావాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, వృధా ఖర్చులు తగ్గాలంటే ఏం చేయాలి? మీ ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర రెండు కొత్త ఎర్రటి మట్టి ప్రమిదలు ఉంచాలి. ఆ రెండు కొత్త ఎర్రటి మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పొయ్యాలి. ఆ తర్వాత ఒత్తులకు కుంకుమ రాసి ఎర్ర ఒత్తులు సిద్ధం చేసుకోవాలి. ప్రతి మట్టి ప్రమిదలో కూడా తూర్పు వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు ఒక ఒత్తి, ఈశాన్యం వైపు ఒక ఒత్తి వేసి దీపాలు వెలిగించాలి. అంటే లక్ష్మీదేవి చిత్రపటానికి ఇరువైపులా ఉన్న ఎర్రటి కొత్త మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోశాక ప్రతి మట్టి ప్రమిదలో కూడా తూర్పు వైపు, ఉత్తరం వైపు, ఈశాన్యం వైపు ఎర్ర ఒత్తులు వచ్చేలాగా దీపాలు వెలిగించాలి. అలా దీపాలు వెలిగించిన తర్వాత ఆ మట్టి ప్రమిదల్లో కుంకుమ పువ్వు కొద్దిగా వెయ్యాలి. ఈ ప్రత్యేకమైనటువంటి దీపాలు ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర వెలిగించిన తర్వాత లక్ష్మీదేవి చిత్రపటానికి ఒక ప్రత్యేకమైన బొట్టు పెట్టాలి. ఆ బొట్టు ఎలా పెట్టాలంటే మనకు పన్నీరు అని ఉంటుంది. ఆ పన్నీరును కొద్దిగా కుంకుమ పువ్వు పొడిలో కలిపి పన్నీరు కలిపినటువంటి కుంకుమ పువ్వు పొడిని లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టులాగా అలంకరించాలి. ఈ ప్రత్యేకమైన బొట్టు లక్ష్మీదేవి చిత్రపటానికి పెట్టి ఆ తర్వాత ఇలా దీపాలు వెలిగించిన తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవికి పాలతో చేసినటువంటి పాయసం నైవేద్యంగా సమర్పించాలి. ఎర్ర గులాబీ పూలతో పూజ చేస్తూ లక్ష్మీదేవికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదువుకోవాలి. మగవాళ్ళైతే లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ అనే మంత్రాన్ని, ఆడవాళ్ళైతే ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని చదువుకోండి. 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుకోండి. ఆ నైవేద్యాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. కాబట్టి భౌమ అమావాస్య అక్టోబర్ 21 మంగళవారం చాలా శక్తివంతమైన రోజు. ఎదుటి వాళ్ళ ఏడుపు, బ్లాక్ మ్యాజిక్, కనుదిష్టి, శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగింపజేసుకోవటానికి ప్రత్యేకమైన మూట ఏర్పాటు చేయండి. ప్రత్యేకమైన సాంబ్రాణి ధూపం వేయండి. ఇంటి ముందు భాగంలో తెల్ల ఆవాలు చల్లుతూ మంత్రం చదవండి. ఆ తర్వాత ఆకస్మిక ధనప్రాప్తి యోగానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, వృధా ఖర్చులు తగ్గింపజేసుకోవటానికి లక్ష్మీదేవికి సంబంధించిన ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.